Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో మా ఆదర్శకి తెల్లవారు టిఫిన్ ఇస్తాను అనమాట. టైం తొమ్మిది అవుతుంది. అట్లే వేసాను, తినేస్తున్నాడు. ఏమే స్నానం అయిపోయింది, అందరు తిన్ను. లెనిషి పప్పు మాత్రం ఎత్తుకొనే పని చేయమంటది నాకు. ఏమే అట్టు తిని వెళ్ళు, మామ దగ్గర అట్టు తిను రా, అట్టు మొక్కిచ్చిరా తిను. తినకపోతే దెబ్బలు పడుతుంది. చప్పట్లు కొట్టు, చప్పట్లు. ఏ గుడ్ గర్ల్. ఎగ్స్ కర్రీ వండుతున్నాను. సో ఇక్కడ ఉల్లిపాయలు వేపుతున్నాను, పెద్ద ఇల్లు కోస్తాను. ఇక్కడ గుడ్లు ఉడకబెట్టాను ఆల్రెడీ, తొక్క తీయాలి. పన్నెండు అవుతుంది. ఇంకా వంటగదికి వచ్చేసి చేస్తున్నాం అనమాట. మా తమ్ముడు బాగా సాయం చేశాడు ఈరోజు, అన్నీ కట్ చేయడం గట్ట. ఇటు పక్క అయితే సాంబారు, ఇటు పక్క గుడ్లు కూర అనమాట. ఆదర్శ నాన్ వెజ్ తిండు కాబట్టి సాంబార్ చేస్తున్నా. జొన్నపొత్తు ఉంది, ములక్కాడలు ఉన్నాయి, క్యారెట్ ఉంది. సో అందుకోసమే సాంబార్కి పెట్టాను ఆల్రెడీ. ఇక్కడ కందిపప్పు, ఇక్కడైతే గుడ్లకి తాలింపు పెడుతున్నా. ఉల్లిపాయలు ఈరోజు పెద్ద ఇల్లు కోస్తాను అనమాట. ఉల్లిపాయలు ఉల్లిపాయలు నేను కోసేసరికి ఆడు మిగతావన్నీ కట్ చేస్తాడు. మా ఆయన గీతమ్మ అయితే వచ్చారనమాట. లడ్డు, గుడ్డు, సాంబారు అన్నీ నీకేనా?
నాకే గుడ్డేలేదేమే.
ఇగో నీకు వేస్తాను. సో ఇప్పుడైతే తినేస్తున్నామా అన్నము.
ఏంటి సాంబార్ ఉండిందా?
మరి మా తమ్ముడు కుట్టన్నం ఏం పెడతాం, బాగోదు కదా. సాంబార్, జొన్న పొత్తులు సాంబార్ నీకు ఇష్టం కదా.
జొన్నపొత్తులు ఎక్కడ నుంచి?
నిన్న కొన్నాను, పది రూపాయలు ఇచ్చి ఒక్కొక్కటి, ఆవిడ తెచ్చింది.
నిన్న
మొన్న ఇంకొక పత్తు ఉంది, ఈరోజు సాయంకాలం ఉడకబెట్టేస్తాను. చూసారా, నేను సాంబార్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం సాంబార్ వేసుకునే తింటారు అన్న వల్ల.
పెరుగు చేయాలి ఇక్కడ అందుకే అందరు సాంబార్ వేసి.
ఆదర్శ ఎందుకురా నా ఆదర్శ, ఇప్పుడే బాగుంది అక్క, సూపర్గా ఉంది అక్క, మరి ఏటి వద్దు ఉట్టి సాంబార్తో తింటున్నాను. వీడియో ఆన్ చేశారు అబద్ధాలు వాళ్ళు చెప్తారు. లేనీసే చూడండి గుడ్డు చెప్తారు. పెరిగి తేవాలా నీకు? చందమామలు ఇక్కడ వేసి. మా ఆయన ఈరోజు ఎలకల బోన్ కొన్నారండి, అది చూపేస్తాను చూడండి. నేనండి ఎలకల బోని అంత చిన్నది ఆర్డర్ పెట్టారు చూడండి, ఒక ఎలకే పడుతుంది.
ఈ క్యాప్ తీసేసి ఇప్పుడు ఎందులో అయితే ఒకటి చందమామ పెట్టాము.
మేము చందమామ పెట్టాం.
తర్వాత ఇక్కడ ఒక చిన్న లాక్ లాగా ఉంటుంది. లాక్ నొక్కి దీన్ని ఇలా పైకి ఎత్తాలి ఫస్ట్.
ఓకే, అలాగే ఎత్తి వదిలేయడమేనా?
పైకి ఎత్తి పైకి ఎత్తున్నప్పుడు ఇది చూడు, దీన్ని తగులుతుంది. దీన్ని తగులుతున్నప్పుడు ఇది లెగుస్తుంది అనమాట.
ఓకే,
అంతే,
ఉండిపోయా.
లాక్ అయిపోయింది. ఇప్పుడు ఎలక ఇలా దూరుతుంది కదా, దూరి ఈ బ్లాక్ దాని మీదకి ఈ బ్లాక్ దాని మీదకి వచ్చి నిలబడగానే ఇది కిందకి తీస్తుంది. అప్పుడు ఈ పుల్ల వదిలేస్తుంది, ఇది ఇలా పడిపోతుంది.
ఓకే చూద్దాం ఎంతకి.
ఎన్ని ఎలకలు పడతాయో దాన్ని నీకు ఎన్ని ఇస్తానో
ఛీ,
ఇష్టం అన్నది
ఎక్కడ పెడతాను ఇది ఇప్పుడు?
అక్కడ ఈ ముందు కదా.
నేను ఇందాక సపోర్ట్ పళ్ళు ఎక్కడ కొరికే అక్కడే ఎట్టు. స్టీల్ బాక్స్లో వేసిన ఐస్ క్రీమ్ అనమాట. గీతకు లేదు నాని, అది అన్నం తినలే కదా, అల్లరి చేసింది, అందుకే నేను చేశాను.
అలా చేస్తున్నారు కాబట్టి
కానీ గీతకి ఇవ్వట్లేదు.
వాళ్ళు బుద్ధికుంటుంది. సాయంత్రం నేను కొంటాను,
మధ్యాహ్నం పడుకోమని చెప్పు, అలా అయితే ఐస్ క్రీమ్ ఇస్తాను.
పడుకుంటే
ఐస్ క్రీమ్ ఇచ్చి తినేసాక పడుకుంటావా? రా ఇస్తాను రా నాన్న ఉట్టినే.
అదే లైన్ ఇస్తాడు, అదే లైన్.
ఇప్పుడు ఆదర్శకి నాకు గీతమ్మకి కరెక్ట్గా వస్తుంది అనమాట.
అయితే.
ఇదిగోండి మా ఐస్ క్రీమ్ చక్కగా ఉంది తెలుసా అండి, బాగా వస్తుంది కూడా. ఇంకా మా ఆయన ఎలకల బోన్ తేవడం వర్కౌట్ అయిందండి. చక్కగా ఎలక పడింది అనమాట. చందమామ నేను పెట్టిందల్లా తినేసింది. రెండు చందమామలు పెట్టాము, ఒకటో పెట్టాము, అగో ఒకటే పెట్టామంట. మా ఆదర్శ్ గారు చెప్తాంట పక్కలో వెళ్ళి. సో చక్కగా తినేసింది పాపం, అందులో ఉంది. దాన్ని వదిలేయడానికి మా ఆయన ఎక్కడికో తీసుకెళ్తున్నాను అంటారు, ఇంకా దూరం వెళ్ళేసి వదిలేయాలి. లేదంటే మళ్ళీ ఇంటి దగ్గరలో వదిలేమనుకోండి, మన ఇల్లు దారి దానికి తెలిసిపోద్ది, మళ్ళీ వచ్చేస్తుంది. అసలు ఇంకెన్ని బట్టలు కొరికిసిందో ఆ స్టోర్ రూమ్ అంతా ఒకసారి ఇంకా ఎత్తి పెట్టాలండి. నెక్స్ట్ వ్లాగ్లో ఎత్తి పెడతాను, అదే నెక్స్ట్ వీడియో తీస్తానులేండి ఎత్తి పెట్టినప్పుడు. ఇందాకైతే ఒక డ్రెస్ చూసాము, ఆ డ్రెస్ అంతా చిదిగిపోయింది అనమాట నాది. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. సో ఇంకా నైట్కి వచ్చేసరికి డిన్నర్ అయితే చేసేసామన్నమాట మధ్యాహ్నం ఉన్న కూరలతోని. తర్వాత సింక్ అంతా ఫుల్గా అయిపోయింది. ఈ టైం అప్పుడు మా పనమ్మాయి రాదు కదండి, నేనే ఇంట్లో పనులు చేసుకోవాలి. మీరు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క నీకు బద్ధకం ఎక్కువ, నువ్వు సరిగ్గా పనులు చేయవు, నీకు పని మనిషి ఉన్నా కూడాను నువ్వు బద్దకిస్తావు, ఇంటిని క్లీన్గా ఉంచుకోవు అనుకొని. నా టైం నాకు సరిపోతుందండి. నా video promotions, video editings, shootings వాటితోనే టైం ఉంటుంది అనమాట. మ్యాక్సిమం నా పని నేను చేసుకుంటాను. నా పనులు అవి షూటింగ్స్ అయిపోయిన తర్వాత కూడా ఇన్ని మ్యాక్సిమం నేను క్లీన్గా పెట్టుకుంటాను. మీ అన్నీ ఎప్పుడో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. నిన్న జస్ట్ అతను గ్రైండర్ క్లీన్ చేసినందుకు కామెంట్స్ అన్నీ వచ్చాయి అనుకున్నాను నేనైతే. సో ఎప్పుడు నేనే క్లీన్ చేస్తానండి. అతను క్లీన్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే బాగుంటుంది కదా, ఒక మెమొరీగా ఉంటుందని అప్పుడు వీడియో తీసాను అనమాట. సో సామాన్లన్నీ తీసుకెళ్ళి ఇంకా అవతల పడుతున్నాను, చాలా ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఈ టైం అప్పుడు మా పని అమ్మాయి రాదు కదండి. పని అమ్మాయి ఉన్న ఉంటుంది కానీ తను మార్నింగ్ గిన్నెలు తోమేసి ఇల్లు తుడిసి వెళ్ళిపోతుంది. తర్వాత రెండు మూడు సార్లు నేను ఇల్లు తుడుస్తాను. పిల్లలు కిందన చెత్తల్లా వేస్తుంటారు, బొమ్మలు పదిసార్లు అలా ఆడుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడి నుంచే నా కాగితం ముక్కలో చెత్త చెదారం అన్నీ వస్తుంటాయి, దానివల్ల తుడాల్సి వస్తుంది అనమాట. అన్నిసార్లు తుడుస్తూ ఉంటాను. ఇంక మా యాదగడి ఈ మధ్య ఉండడం కొంచెం బెటరే, ఆడు అన్నిటిలో హెల్ప్ చేస్తున్నాడు. ఒక ఇంటి పని అంటే అంత ఈజీ కాదు కదండి. పని వాళ్ళు ఉన్నంత మాత్రాన పనులు అయిపోతాయి అంటే తను తెల్లవారు నుంచి రాత్రి వరకు మా ఇంట్లో ఉండదు కదా, తెల్లవారు వచ్చి పని చేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ వంట చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, వీడియోలు చేయాలి, ఎడిటింగ్లు చేయాలి, గీతమ్మకు హోంవర్క్లు చేయించాలి, అన్నీ ఉంటాయి, అంత ఈజీ అయితే కాదు. మీరు కామెంట్స్లో ఈజీగా అంటారు, మాకే పిల్లలు, అదే నీకు ఒక్కదానికే పిల్లలు ఉన్నారా, మాకు ఎవరికి పిల్లలు లేరు అనేసి. నేను ఏనాడు ఎవరికి పిల్లలు లేరా అని అనలేదు. ఎవరి పని వాళ్ళకి ఉంటుంది కంపల్సరీగా. మీ ఇంట్లో కూడా మీకు కూడా చాలా పని ఉంటుంది. బట్ నేను డైలీ వ్లాగ్స్ తీస్తాను కాబట్టి, బట్ నాకు ఈరోజు ఈ పని ఉంది, ఈరోజు ఆ పని ఉందని చెప్పేసి నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు డైలీ వ్లాగర్స్ అంటే అలాగా ఆ క్షణానికి నా మనసుకి ఏమనిపించిందో అది మీతో షేర్ చేయడమే మా వ్లాగర్స్కి యొక్క మోటివ్ అన్నట్టు. ఆ టైంకి మేము ఆ ఫ్రస్ట్రేషన్ వస్తే ఫ్రస్ట్రేషన్ చూపిస్తాం, నవ్వు వస్తే నవ్వు చూపిస్తాం. ఎక్కడికైనా తీసుకెళ్తే తీసుకెళ్ళారు ఇలా అని చెప్పేసి మా ఆయన అది చేశారు ఇది చేశారు అని చెప్పేసి చెప్తామన్నమాట. సో అదే మేము డైలీ వ్లాగ్లో ఒక మెమొరీని మేము క్రియేట్ చేసుకుంటున్నాం, అది మీతో షేర్ చేసుకుంటున్నాం. చాలామంది మమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎప్పుడూ అందుకే అంటాను, మీకు ఇష్టమైతేనే నచ్చితేనే వీడియోస్ చూడండి, బలవంతం ఏం లేదు, మేము చూడమని చెప్పట్లేదు కదా, ఇదంతా ఒక మెమొరీ కోసం తీసుకుంటున్నాం. దానివల్ల చాలామంది మమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, చూస్తారు, దానివల్ల ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ని వదులుకోవాలి. అందుకోసమే వ్యూస్ ఎన్ని వచ్చినా ఎన్ని రాకపోయినా ఒక్కొక్క రోజు తీస్తా, ఒక్కొక్క రోజు తీను. నాకు అవనప్పుడు నేను కంపల్సరీగా తీను, అయితే మ్యాక్సిమం నేను తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అలా ఇంట్లో ఇప్పుడు వీడియో తీయకపోయినా కూడా నేను నా పని చేసుకుంటూ ఉంటాను. డైలీ అనేది ప్రతి ఒక్క ఉమెన్కి కూడా వాళ్ళ ఇంట్లో వర్క్స్ అనేవి ఉంటాయి, ప్రతి అదే ప్రత్యేకంగా చెప్పవలసిన అయితే అవసరం అయితే లేదు. సో బట్ నా డైలీ లైఫ్లో ఇది ఒక భాగం అండి, అంతే. అది మీతో షేర్ చేసుకుంటే మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు. ఓకే, మా లినిషి పాప అల్లరి చూసారు వెనకలు వెళ్ళేలా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you, good night, sweet dreams.